రారమ్మని పిలిచే అవ్యక్తము ఆ పిలుపు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే. రారమ్మని పిలిచే అవ్యక్తము ఆ పిలుపు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే. రారమ్మని పిలిచే.
ఓం శాంతి. మురళీ డేట్ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పిల్లలు మిమ్మల్ని జ్ఞానంతో అలంకరించేందుకు అనంతమైన తండ్రి వచ్చారు. ఉన్నత పదవి పొందుకోవాలి అంటే అలంకరింపబడి ఉండండి. ప్రశ్న: ఏ పిల్లల్ని చూసి అనంతమైన తండ్రి చాలా సంతోషిస్తారు? జవాబు: ఏ పిల్లలైతే సేవ చేసేందుకు సదా రెడీగా ఉంటారో, అలౌకిక పారలౌకిక తండ్రులు ఇద్దరినీ పూర్తిగా అనుసరిస్తారో, జ్ఞానయోగాలతో ఆత్మను అలంకరించుకుంటారో, పతితుల్ని పావనంగా తయారు చేసే సేవ చేస్తారో, అటువంటి పిల్లల్ని చూసి అనంతమైన తండ్రికి చాలా సంతోషం కలుగుతుంది. నా పిల్లలు శ్రమించి ఉన్నత పదవి పొందుకోవాలని తండ్రి కోరిక. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలతో అంటూ ఉన్నారు, మధురమైన పిల్లలారా, ఎలాగైతే లౌకిక తండ్రికి తన పిల్లలు ప్రేమ అనిపిస్తారో, అనంతమైన తండ్రికి కూడా అనంతమైన పిల్లలు ప్రేమ అనిపిస్తారు.
తండ్రి తన పిల్లలు ఉన్నత పదవి పొందాలని వారికి శిక్షణ ఇచ్చి అప్రమత్తం చేస్తారు. తండ్రికి ఇదే కోరిక ఉంటుంది. అనంతమైన తండ్రికి కూడా ఈ కోరిక ఉంటుంది. పిల్లలను జ్ఞానయోగాలనే నగలతో అలంకరిస్తారు. ఉన్నత పదవి పొందాలని మిమ్మల్ని ఇద్దరు తండ్రులు అలం అలంకరిస్తున్నారు. మంచిగా పురుషార్థం చేసే వారిని చూసి అలౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి ఇద్దరూ సంతోషిస్తారు. వారికి ఫాలో ఫాదర్ చేయమని మహిమ కూడా ఉన్నది. కాబట్టి ఇద్దరినీ అనుసరించాలి. ఒకరేమో ఆత్మీక తండ్రి, ఇంకొకరేమో అలౌకిక తండ్రి. కనుక పురుషార్థం చేసి ఉన్నత పదవి పొందుకోవాలి. మీరు బట్టీలో ఉన్నప్పుడు కిరీటాలతో అలంకరించి అందరి ఫోటోలు తీయడం జరిగింది. ప్రకాశ కిరీటమేది ఉండదని, అది కేవలం పవిత్రతకు సంకేతమని, అంతేకాని తెల్లటి కాంతి కిరీటమేదీ లేదని తండ్రి అర్థం చేయించారు. మొట్టమొదట సత్యయుగంలో ఉండేవారు మీరే కదా. తండ్రి కూడా ఆత్మ పరమాత్మలు చాలా కాలంగా దూరంగా ఉన్నారని అంటూ ఉన్నారు. పిల్లలు మీరే మొట్టమొదట వస్తారు, మళ్ళీ మీరే మొదట వెళ్ళాలి. ముక్తిధామ ద్వారాలను మీరే తెరవాలి. పిల్లలు మిమ్మల్ని తండ్రి అలంకరిస్తూ ఉన్నారు. పుట్టింట్లో వనవాసంలో ఉంటారు. ఇప్పుడు మీరు కూడా సాధారణంగా ఉండాలి. అంత ఉన్నతము కాదు, అంత నీచము కాదు. సాధారణ శరీరంలో ప్రవేశిస్తానని తండ్రి కూడా అంటూ ఉన్నారు. ఏ దేహదారిని భగవంతుడని అనరాదు. మనుషులు మనుషులకు సద్గతి ఇవ్వలేరు. సద్గురువే సద్గతిని ఇస్తారు. మనుషులు అరవై సంవత్సరాల తర్వాత వానప్రస్థలో గురువులను ఆశ్రయిస్తారు. ఈ ఆచారం కూడా ఇప్పటిదే. అదే భక్తి మార్గంలో కొనసాగుతుంది. ఈ రోజుల్లో చిన్న పిల్లల్ని కూడా గురువుల వద్దకు పంపుతారు. వానప్రస్థ అవస్థ కానుకున్న అకాల మృత్యువు అకస్మాత్తుగా వస్తుంది కదా. అందుకే పిల్లల్ని కూడా గురువు దగ్గరికి పంపిస్తారు.
తండ్రి అంటూ ఉన్నారు, మీరంతా ఆత్మలు. వారసత్వం పొందేందుకు అందరికీ హక్కు ఉంది. గురువు లేకుంటే గతి ఉండదని వారంటారు. అంటే బ్రహ్మలో లీనం కాలేమని అంటారు. మీరైతే లీనమయ్యే మాటే లేదు. లీనమనేది భక్తి మార్గంలోని పదము. ఆత్మ ఒక నక్షత్రం వంటిది, ఒక బిందువుగా ఉంటుంది. తండ్రి కూడా ఒక బిందువే. ఈ బిందువునే జ్ఞానసాగరుడు అని అంటారు. మీరు కూడా చిన్న చిన్న ఆత్మలే, అందులో జ్ఞానం నింపబడుతుంది. మీరు జ్ఞానాన్ని పూర్తిగా తీసుకుంటారు, గౌరవపూర్వకంగా పాస్ అవుతారు కదా. శివలింగం పెద్దదిగా ఉంటుందనుకోరాదు. ఆత్మ ఎంత పెద్దదో పరమాత్మ కూడా అంతే పెద్దగా ఉంటారు. ఆత్మ పాత్ర చేసేందుకు పరంధామం నుండి వస్తుంది. తండ్రి అంటూ ఉన్నారు, నేను కూడా అక్కడి నుండే వస్తాను, కానీ నాకు శరీరం లేదు, నేను రూపము కాదు, బసంత్ కూడా అయినాను. రూపము అంటే పరమాత్మలో జ్ఞానం పూర్తిగా నింపబడి ఉంది. వారు జ్ఞాన వర్షాన్ని కురిపించినప్పుడు మనుషులందరూ పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవుతారు. తండ్రి గతి సద్గతి రెండూ ఇస్తారు. మీరు సద్గతిలోకి వెళ్తారు, మిగిలిన వారంతా గతి అంటే తమ ఇంటికి వెళ్తారు. అది మధురమైన ఇల్లు. ఆత్మ చెవుల ద్వారా వింటుంది. తండ్రి అంటూ ఉన్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. వెళ్లేందుకు తప్పకుండా పవిత్రం అవ్వాలి. పవిత్ర ఆత్మలు తప్ప ఇతరులెవ్వరూ వాపస్ వెళ్ళలేరు. అందరినీ వాపస్ తీసుకువెళ్లేందుకు వచ్చాను. ఆత్మలు వెళ్ళదాన్నే శివుని ఊరేగింపు అని అంటారు. శివబాబా శివాలయాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు. మళ్ళీ రావణుడు వచ్చి వేశ్యాలయాన్ని స్థాపన చేస్తాడు. వామ మార్గాన్నే వేశ్యాలయమని అంటారు. వివాహం చేసుకుని కూడా పవిత్రంగా ఉండే పిల్లలు బాబా వద్ద చాలామంది ఉన్నారు. కలిసి ఉండి అలా పవిత్రంగా ఉండడం సాధ్యం కాదని సన్యాసులు అంటారు. ఇందులో చాలా గొప్ప ఆదాయం ఉందని, పవిత్రంగా ఉండడం వల్ల ఇరవై ఒక్క జన్మలకు రాజధాని లభిస్తుందని అర్థం చేయించటం జరిగింది.
కాబట్టి ఒక జన్మ పవిత్రంగా ఉండడం పెద్ద విషయమేమీ కాదు. తండ్రి అంటూ ఉన్నారు, కామచితిపై కూర్చొని పూర్తి అపవిత్రంగా అయ్యారు. కృష్ణుణ్ణి కూడా నల్లగా తెల్లగా చూపుతారు, శ్యామసుందరుడని అంటారు. ఈ వివరణ ఇప్పటిదే. కామచితి పైన కూర్చున్నందున నల్లగా అయ్యాడు. అతనిని పల్లెలోని గులు గొల్లవాడు అని కూడా అంటారు. సరిగ్గా అలాగే ఉండేవాడు కదా. అయితే కృష్ణుడు కాదు, అతని అనేక జన్మల అంతిమంలో తండ్రి ప్రవేశించి తెల్లగా పవిత్రంగా చేస్తారు. ఇప్పుడు మీరు ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యాలి. బాబా, మీరు ఎంత మధురమైన వారు, ఎంతో మధురమైన వారసత్వం ఇస్తున్నారు. మమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా మందిరానికి అర్హులుగా చేస్తూ ఉన్నారు. మీతో మీరు మాట్లాడుకోవాలి. నోటితో బయటకు పలికే పనే లేదు. భక్తి మార్గంలో ప్రియుడైన మిమ్మల్ని ఎంతగా స్మృతి చేస్తూ వచ్చాము. ఇప్పుడు మీరు వచ్చి కలుసుకున్నారు. బాబా, మీరు అందరికంటే మధురమైన వారు. మిమ్మల్ని మేము ఎందుకు స్మృతి చెయ్యము? మిమ్మల్ని ప్రేమ సాగర్లు, శాంతి సాగర్లని అంటారు. మీరే వారసత్వం ఇస్తారు. అంతేగాని ప్రేరణ ద్వారా ఏమీ లభించదు. తండ్రి సన్ముఖంగా వచ్చి పిల్లలైన మనల్ని చదివిస్తూ ఉన్నారు. ఇది పాఠశాల కదా. తండ్రి అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను. ఇది రాజయోగము. ఇప్పుడు మీరు మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనాల గురించి తెలుసుకున్నారు. ఇంత చిన్న ఆత్మ పాత్ర ఎలా అభినయిస్తుందో మీకు తెలుసు. ఇది తయారు చేయబడిన పాత్ర. దీనిని అనాది అవినాశి ప్రపంచ డ్రామా అని అంటారు. డ్రామా చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. ఇందులో సంశయపడే మాటే లేదు. సృష్టి ఆది మధ్యాంతాలను తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు.
మీరు స్వదర్శన చక్రధారులు. మీ బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. దానివల్ల మీ పాపాలన్నీ భస్మమైపోతాయి. అంతేకాని కృష్ణుడు చక్రాన్ని ఉపయోగించి ఏ హింస చేయలేదు. అక్కడ హింస కానీ యుద్ధం కానీ ఉండదు. కామఖడ్గాన్ని ఉపయోగించరు. డబల్ అహింసకులుగా ఉంటారు. ఇప్పుడు ప్రపంచ వికారాలతో మీకు యుద్ధం జరుగుతుంది. అంతేకాని స్థూల యుద్ధం మాటే లేదు. తండ్రి అత్యంత ఉన్నతమైన వారు, వారి తర్వాత ఉన్నతమైన వారు వారసత్వమైన ఈ లక్ష్మీనారాయణులు. వీరి వలె ఉన్నతంగా తయారు కావాలి. మీరు ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. కల్పకల్పము మీరు ఇదే చదువు ఇంతే చదువుకుంటారు. ఇప్పుడు మంచి పురుషార్థం చేస్తూ కల్పకల్పము చేస్తూ ఉంటారు. దేహ సంబంధమైన చదువు ద్వారా ఆత్మీక చదువుతో లభించినంత గొప్ప పదవి లభించదు. అత్యంత ఉన్నతమైన వారు ఈ లక్ష్మీనారాయణులే. వీరు కూడా మనుషులే, కానీ దైవీ గుణాలు ధారణ చేస్తారు. అందుకే దేవీ దేవతలని పిలువబడతారు. అంతేకాని ఎనిమిది పది భుజాల వారు ఎవ్వరూ లేరు. భక్తి మార్గంలో సాక్షాత్కారం అవుతే చాలా ఏడుస్తారు, దుఃఖంతో కన్నీరు కారుస్తారు. ఇక్కడ తండ్రి అంటూ ఉన్నారు, కన్నీరు వస్తే ఫెయిల్ అవుతారు. అమ్మ చనిపోయినా హల్వా తినండి. ఈ రోజుల్లో బాంబేలో కూడా ఎవరైనా జబ్బు పడినా చనిపోయినా బీకేస్ని పిలుస్తారు, వచ్చి శాంతి ఇవ్వమని అంటారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఇందులో మీదేం పోయిందని మీరు అర్థం చేయిస్తారు. ఏడ్స్తే ఏం లాభమున్నది? మృత్యువు కబళించిందని అంటారు. నిజానికి అటువంటిదేమీ లేదు. ఆత్మ తనకు తానే శరీరం వదిలేసిపోతుంది. తన సమయానికి శరీరాన్ని వదిలేసి పారిపోతుంది. అంతేకాని మృత్యు అనేది ఒకటి లేదు. సత్యయుగంలో గర్భమెహల్ ఉంటుంది. అక్కడ శిక్ష అనే మాట ఉండదు. అక్కడ మీ కర్మలు అకర్మలుగా అవుతాయి. వికర్మలు జరిగేందుకు అక్కడ మాయ ఉండనే ఉండదు.
మీరు వికర్మాజీతులుగా అవుతారు. మొట్టమొదట వికర్మాజీత్ శకము నడుస్తుంది. తర్వాత భక్తి మార్గము ప్రారంభమైనప్పుడు వికర్మి రాజుల శకం మొదలవుతుంది. తర్వాత చేసిన కర్మలపై ఇప్పుడు గెలుపు పొందుతారు. వికర్మాజీతులని అంటారు. ద్వాపర యుగంలో వికర్మీ రాజులుగా అవుతారు. వికర్మలు చేస్తూ ఉంటారు. సూదిపై తుప్పు పట్టి ఉంటే అయస్కాంతం ఆకర్షించదు. పాపాల తుప్పు ఎంత వదులుతూ పోతుందో అంతగా అయస్కాంతం ఆకర్షిస్తూ ఉంటుంది. తండ్రి అయితే సంపూర్ణ పవిత్రులు. మిమ్మల్ని కూడా యోగ బలం ద్వారా పవిత్రంగా చేస్తారు. ఉదాహరణకి లౌకిక తండ్రి కూడా పిల్లల్ని చూసి సంతోషిస్తారు కదా. అనంతమైన తండ్రి కూడా పిల్లలు సర్వీస్ చేస్తే సంతోషిస్తారు. పిల్లలు చాలా శ్రమ కూడా చేస్తూ ఉన్నారు. సేవ చేసేందుకు సదా ఎవర్ రెడీగా ఉండాలి. పిల్లలు మీరు పతితుల్ని పావనంగా చేయు ఈశ్వరీయ మిషన్. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానము. వారు అనంతమైన తండ్రి, మీరంతా సోదరీ సోదరులు. ఇంతకంటే వేరే సంబంధాలేమీ లేవు. తండ్రి మరియు ఆత్మలైన మీరు ముక్తిధామంలో ఉంటారు. ఆత్మ అంతా భాయి భాయి. సత్యయుగంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. ఇక్కడైతే అనేక సంబంధాలు ఉన్నాయి. చిన్నాన్న, మామయ్య మొదలైనవి చాలా ఉంటాయి. మూలవతనాన్ని స్వీట్ హోము అని, ముక్తిధామమని అంటారు. దాని కొరకు మనుషులు ఎన్ని యజ్ఞాలు, తుఫాన్ తపాలు చేస్తారు. ఇంతవరకు వాపస్ ఎవ్వరూ వెళ్ళలేదు. వ్యర్థ ప్రలోభాలు చేస్తూ ఉంటారు. సర్వులకి సద్గతి దాత ఒక్కరే అయినారు, వేరే ఎవ్వరూ లేరు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఇక్కడ అనేక మంది మనుషులు ఉన్నారు. సత్యయుగంలో చాలా తక్కువ మంది ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। धारणा: స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ పాపాలను భస్మం చేసుకోవాలి. ఆత్మీక చదువు ద్వారా మీ చదువును శ్రేష్టంగా తయారు చేయాలి. ఎటువంటి పరిస్థితిలోనూ కన్నీరు కార్చరాదు. ఇది వానప్రస్థ స్థితిలో ఉండాల్సిన సమయం కాబట్టి వనవాసంలో చాలా సాధారణంగా ఉండాలి. చాలా ఉన్నతంగా కానీ చాలా నీచంగా కానీ ఉండరాదు. వాపస్ వెళ్లేందుకు ఆత్మను సంపూర్ణ పావనంగా తయారు చేసుకోవాలి. వరదానము సదా మోల్డ్ అయ్యే విశేషత ద్వారా సంపర్కము మరియు సేవలో సఫలమయ్యే సఫలతామూర్తి భవ. ఏ పిల్లలలో స్వయాన్ని మోల్డ్ చేసుకునే విశేషత ఉంటుందో వారు సహజంగానే బంగారు యుగపు స్థితి వరకు చేరుకోగలుగుతారు. ఎటువంటి సమయమో ఎటువంటి పరిస్థితిలో ఉంటారో దాని అనుసారం తమ ధారణను ప్రత్యక్షం చేసేందుకు మోల్డ్ అవ్వాల్సి వస్తుంది. మోల్డ్ అయ్యేవారు రియల్ గోల్డ్. ఉదాహరణకు సాకార తండ్రి యొక్క విశేషతను చూశారు కదా. ఎటువంటి సమయమో అటువంటి వ్యక్తిలో అటువంటి రూపము. ఇలా తండ్రిని అనుసరిస్తే సేవ మరియు సంపర్కము అన్నిటిలో సహజంగానే సఫలతామూర్తి అవుతారు. స్లోగన్: ఎక్కడ సర్వశక్తులు ఉంటాయో అక్కడ నిర్విఘ్న సఫలత తోడుగా ఉంటుంది. అవ్యక్త సూచన: ఎలాగైతే సాకారంలోకి రావడం పోవడం సహజంగా అభ్యాసమైపోయిందో ఆత్మకు కర్మాతీత స్థితిలో ఉండే అభ్యాసము ఉండాలి. ఇప్పుడిప్పుడే కర్మయోగిగా అయ్యి కర్మలోకి రావాలి. కర్మ సమాప్తమైపోతూనే మళ్ళీ కర్మాతీత స్థితిలో ఉండాలి. ఈ అనుభవం సహజమైపోతూ ఉండాలి. సదా కర్మాతీత స్థితిలో ఉండాలనే లక్ష్యం ఉండాలి. నిమిత్త మాత్రంగా కర్మ చేసేందుకు కర్మయోగిగా అవ్వాలి. మళ్ళీ వెంటనే కర్మాతీతులుగా అవ్వాలి. అచ్చా, ఓం శాంతి.
పవిత్ర హంస మీరు, కిరీటధారి మీరే, సంపన్న ఆత్మ మీరు, ఆ అమృత కలశము మీదే, ఆధారమూర్తి మీరే, సర్వులకు సహాయకారులు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే, రారమ్మని పిలిచే. పవిత్రత తళుకుతో మెరిసేను జగము అంతా, ఫరిస్తాల మెరుపుతో మురిసేను ఆత్మలంతా, సూక్ష్మవతన శృంగారం భువిలో సితార మీరు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే, రారమ్మని పిలిచే. అంతిమ సమయపు ఘడియలలో నిలిచేను ఎదుట బాబా, పాడేను స్వాగత గీతం, బహుమతి తెచ్చి మనకు పలికేను ఆహ్వానం, దేవాత్మలైన మనకు చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే, రారమ్మని పిలిచే. అవ్యక్తము ఆ పిలుపు, చేతులను చాచి బాబా మనకై ఎదురు చూసే, రారమ్మని పిలిచే.